మాఇళ్లకు స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొడతామంటూ బి క్యాంప్ కరెంట్ ఆఫీస్ ముందు ప్రజావేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కర్నూలు నగరంలోని బి క్యాంప్ కరెంట్ ఆఫీస్ ముందు ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో అదాని స్మార్ట్ మీటర్ మా ఇళ్లకు వద్దు, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి రజక సంఘం న్యూ సిటీ కార్యదర్శి సి శేషాద్రి అధ్యక్షత వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు, ఆటో యూనియన్ నగర కార్యదర్శి బి రాధాకృష్ణ, భవన నిర్మాణ కార్మిక సంఘం సెంట్రింగ్ యూనియన్ నాయకులు లియాఖత్ అలీఖాన్, రజక సంఘం ఓల్డ్ సిటీ కార్యదర్శి సి శ్రీనివాసులు, సిపిఎం పార్టీ ఇరవై మూడవ వార్డు కార్యదర్శి కెవి జనార్దన్ రావు, కేవీపీఎస్ ఇరవై మూడవ వార్డు కార్యదర్శి పి బాబురావు, పంతొమ్మిదవ వార్డు కేవీపీఎస్ నాయకులు ఆర్ పెదబాబు మాట్లాడారు. కార్యక్రమంలో రజక సంఘం నగర నాయకులు సి ఎల్లయ్య, ఆటో యూనియన్ నగర ఆఫీస్ బేరర్స్ రాజశేఖర్, నాగరాజు, బేడ్ల గేట్ రాజశేఖర్, మళ్లీ నగర నాయకులు శివకృష్ణ, ఇరవై మూడవ వార్డు కేవీపీఎస్ వార్డు అధ్యక్షులు why Johnson, నాయకులు Prasad, R Raju, K Sekhar, retired ఉద్యోగులు I V Reddy, Mohammed Ghouse, Abdul Salam, Madhu, Moulali, Naganna మొదలగు వారు పాల్గొన్నారు.
ఉంది. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కరెంట్ ఛార్జీలు తగ్గించాలని ఈ సమావేశం ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాకు ఉద్దేశించి మన ఆటో నాయకులు యూనియన్ నగర కార్యదర్శి రాధాకృష్ణ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మనం ఇక్కడ బి క్యాంప్ కరెంట్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా ఈ రోజుతో అయిపోదు. ఇది ప్రారంభము చేసినటువంటి ధర్నా. ఇది ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు బి క్యాంప్ కరెంట్ ఆఫీస్ దగ్గర ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ ధర్నా పెరిగినటువంటి కరెంటు ఛార్జీలు తగ్గించాలని, అదాని స్మార్ట్ మీటరు ప్రజల ఇళ్లకు పెట్టకూడదని కోరుతూ ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచింది, ప్రజలపైన భారాలు వేసింది. మేము అధికారం లేకొస్తే కరెంటు ఛార్జీలు పెంచము, కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము అని చెప్పినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు కరెంటు ఛార్జీలు వచ్చిన ఆరు నెలల కాలంలోనే, అధికారం లేకొచ్చిన ఆరు నెలల కాలంలోనే పదహైదు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ప్రజలపైన భారం.
అలాగే నిన్న ప్రతి ఏరియాలో సంతకాల సేకరణ చేయడం జరిగింది. దాని నుంచి ప్రజల స్పందన బాగా వచ్చింది. వ్యతిరేకత అనేది చంద్రబాబు మీద వ్యతిరేకత చాలా హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. దీన్ని బట్టి గవర్నమెంట్ తెలుసుకోవాల్సింది ఏమంటే స్మార్ట్ మీటర్ల జోలికి పోతే మన గవర్నమెంట్ పడిపోతుంది అనే భయము రావాలా. అంతవరకు మన పోరాటం అనేది ఆగదు. ఆల్రెడీగా మనము మామూలు పేద పేద ప్రజలు నివసిస్తున్న వార్డులు ఎక్కువగా ఉన్నాయి. దీనికి తోడు మనకి సర్ఛార్జీల పేరుతో, ట్రూ అప్ ఛార్జీల పేరుతో అనేక విధాలుగా మనకి భారం వేస్తున్నాడు. ఈ భారంతో పాటు మనకి స్మార్ట్ మీటర్లు రావడం అనేది చాలా మనకి ఇంకా మరింత పుండు మీద కారము కారం చల్లినట్టు ఉంటుంది. ఇది మనము స్మార్ట్ మీటర్లు రద్దు చేయకుండా గాన మనము స్మార్ట్ మీటరు ఇప్పుడున్న మీటర్ వల్ల ప్రాబ్లం లేదు. కొత్త మీటర్ వస్తే గాన మనం పదిహేడు వేల ఐదు వందలు అమౌంట్ చెల్లించాల్సి వస్తుంది. అది చెల్లించే విధానం కాకుండా రీఛార్జ్ టైపులో మనము రీఛార్జ్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే రీఛార్జ్ మనము సెల్లులో రీఛార్జ్ అయిపోతే.